హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే బ్రీడింగ్ లో వేసుకునే పెట్టకి ఉండవలసిన లక్షణాల కోసం మాట్లాడుకుందామండి. ముఖ్యంగా పెట్టకి రెక్క అనేది చాలా బారుగా ఉండాలండి, అది తోక వరకు ఉండాలి. చూడండి రెక్క ఎంత బారుందో. అట్లాగే కాళ్ళు మరియు ముక్కు కూడా ఒకేలా ఉండాలండి, ఒకే కలర్ ఉండాలి. కన్ను వచ్చేసరికి పెద్ద కన్ను ఉండాలండి. పాదం ఒకటి చాలా పెద్ద పాదం ఉండాలండి. ముఖ్యంగా ఏంటంటే ఫైటింగ్ స్కిల్స్ ఉండాలండి పెట్టకి. ఇది రెండో పెట్టండి. చూడండి, దీనికి కూడా సేమ్ అయ్యే ఫీచర్స్ ఉంటాయి. ఇది కలర్ వచ్చేసి పాల బ్రష్ పెట్టండి, మంచి ఫైటర్ ఇదైతే. అలాగే బ్లడ్ లైన్ కూడా మంచిదై ఉండాలండి. మంచి బ్లడ్ లైన్ ఉంటేనే మంచి బాగా కత్తి బాగా ఇసురుతాయండి కోళ్ళు. అటు ఫాదర్స్ మదర్స్ కూడా మంచి మంచి లైన్లో తీసుకోవాలి. అలాగే కలర్ వచ్చేసరికి ఇది కాకి పెట్టండి. చూడండి, డబుల్ బాడీ, కన్ను కానీ కాళ్ళు ముక్కు కానీ ఒకే కలర్ ఉంటాయండి. ఇది కూడా రిచ్ వాటం పెట్టండి. ఇదైతే డేగ పెట్టండి. చూడండి దాని బాడీ స్ట్రక్చర్ కానీ మెట్టవాటం పెట్టండి. ఇదైతే చాలా మంచి బ్లడ్ లైన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.